హాయ్ అండి, నమస్తే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నానండి. అన్నస్వామి మాల వేసి ఉండడం లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా. ఈ రోజైతే అన్నస్వామి అయ్యప్ప కొండకు బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందర ఇంట్లో పూజ చేసుకొని అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసేసుకొని ఊర్లో ఉన్న టెంపుల్ దగ్గరికి చేరుకుంటారు. టెంపుల్ దగ్గర ఇరుముడంతా కడతారనమాట. ముందుగా పూజారి గారు గణపయ్యకి పూజ చేసి గణపతి హోమం అనేది వేశారండి. ఆ తర్వాత ఇరుముడి స్టార్ట్ చేశారనమాట. ఇరుముడిలో వేసే సామాగ్రి మొత్తం కూడా ఇంటి ఆడపడుచు తీసుకెళ్లాలండి. అంటే టవలు, రెండు జాకెట్ ముక్కలు, రెండు కొబ్బరి చిప్పలు, ఐదు నిమ్మకాయలు, పదకొండు రూపాయలు, చేరుంబావు బియ్యము, తాంబూలము ఇవన్నీ కూడా ఇంటి ఆడపిల్ల తీసుకెళ్లాలన్నమాట. ఇవన్నీ వేశాక ఇరుముడి అనేది కట్టాక పైన వేసే మాల కూడా తీసుకెళ్లాలండి. ఊరేగింపు చాలా బాగా జరిగింది. అన్న, తమ్ముడు, బాబాయ్ అందరూ కలిసి వెళ్ళారనమాట. ఫుల్ వీడియో అనేది పెట్టున్నానండి. వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.